జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
నమస్కారములు. Sahakara Dharma Peetham వార్తలు చదువుతున్నది సంబార భూమయ్య. త్రిభువన్ సహకార యూనివర్సిటీ సహకార విద్యపై సమావేశం. భారతదేశ సహకార ఉద్యమానికి మార్గదర్శకుడైన శ్రీ త్రిభువన్ దాస్ కె పటేల్ నూట ఇరవై రెండవ జయంతిని పురస్కరించుకొని త్రిభువన్ సహకారి విశ్వవిద్యాలయము గత వారం ఆనంద్లోని గుజరాత్ ఆనంద్లోని క్యాంపస్లో సహకార విద్యపై జాతీయ సంప్రదింపులు సమావేశం నిర్వహించింది. భారతదేశంలో సహకార విద్య భవిష్యత్తుపై చర్చించడానికి మరియు శ్రీ త్రిభువన్ దాస్ పటేల్ శాశ్వత వారసత్వాన్ని గౌరవించడానికి ఈ కార్యక్రమము జాతీయ వేదికగా ఉపయోగపడింది. ఈ స్మారక కార్యక్రమానికి జాతీయ సహకార యూనియన్ అధ్యక్షులు మరియు ఇఫ్కో చైర్మన్ దిలీప్ సంఘాని ముఖ్య అతిథిగా, ఆర్బీఐ డైరెక్టర్ మరియు సహకార భారతి వ్యవస్థ వ్యవస్థాపక సభ్యుడు సతీష్ మరాఠే గౌరవ అతిథిగా ప- హాజరయ్యారు. వ్యవసాయ రుణంలో సహకార బ్యాంకుల పునరుద్ధరణ ప్రణాళిక కోసం మంత్రిత్వ శాఖ, నాబార్డు సమావేశం. భారతదేశ వ్యవసాయ ఆర్థిక వ్యవస్థలో సహకార బ్యాంకుల ప్రాముఖ్యతను పునరుద్ధరించడానికి సమిష్టి ప్రయత్నంలో సహకార మంత్రిత్వ శాఖ మరియు జాతీయ వ్యవసాయ మరియు గ్రామీణాభివృద్ధి నాబార్డ్ సహాయ సహకార కార్యదర్శి డాక్టర్ ఆశీష్ కుమార్ భూటాని అధ్యక్షతన ఉన్నత స్థాయి కమిటీ ఉన్నత స్థాయి వర్చువల్ సమావేశం నిర్వహించాయి. వ్యవసాయ రుణంలో సహకార బ్యాంకుల వాటా తగ్గుదలపై సమావేశము దృష్టి సారించింది మరియు గ్రామీణ రుణ నిర్మాణంలో వాటి పాత్రను బలోపేతం చేయడానికి వ్యూహాత్మక చర్యలను గుర్తించింది. సహకార బ్యాంకులు, ముఖ్యంగా రాష్ట్ర సహకార బ్యాంకులు, జిల్లా కేంద్ర సహకార బ్యాంకులు మరియు ప్రాథమిక వ్యవసాయ క్రెడిట్ సంఘాలు ప్యాక్స్తో కూడిన మూడు అంతస్తుల స్థాయి నిర్మాణము గ్రామీణ రుణ పంపిణీకి వెన్నెముకగా నిలుస్తుందని డాక్టర్ భూటాని నొక్కి చెప్పారు.